నమస్తే, welcome to story board. ఏడు పదుల ప్రజాస్వామ్యానికి పట్టాభిషేకం చేసే క్రతువు ఎన్నికలు. ఈ పవిత్ర ప్రక్రియను అత్యంత కట్టుదిట్టంగా, సవ్యంగా నిర్వహించాల్సిన బాధ్యత ఈసీదే. ఇన్నాళ్లు ఈసీ అంటే అదో వ్యవస్థ అని అనుకునేవాళ్లు. తన సత్తా ఏంటో చూపించింది ఎన్నికల కమిషన్. గీత దాటితే వేటు తప్పదని భారతదేశ చరిత్రలో తొలిసారిగా తన అస్త్రాలన్నీ, అధికారాలని ప్రయోగించింది. అయితే సుప్రీంకోర్టు మొట్టికాయలు ఏశాకే ఈసీ స్పందించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
53 మంది ఎంపీలు, 4120 మంది ఎమ్మెల్యేలు, వందల కొద్దీ పార్టీలు, వేలల్లో అభ్యర్థులు, లక్షల్లో ఓటర్లు, కోట్లలో ఖర్చు. కానీ ఈ మహాక్రతువును నిర్వహించేది ఒక్క ఎన్నికల కమిషనే. గడిచిన 7 దశాబ్దాల్లో 16 సార్వత్రిక ఎన్నికల్ని నిరాటంకంగా నిర్వహించిన ఈసీని 17వ సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం మునుపెన్నడూ లేనంతగా వివాదాలు చుట్టుముట్టాయి. ఈసీ పనితీరు మీద విమర్శలు వినిపించాయి. తొలిదశ ఎన్నికల నిర్వహణ మీద ఈసీని విమర్శిస్తూ వచ్చారు. ఈ వివాదం కొనసాగుతుండగానే ఆపై మరిన్ని వివాదాలు ఈసీ మెడకు చుట్టుకున్నాయి. అయితే ప్రతిసారీ సర్దుకుపోయినట్టు ఈసారి కూడా ఈసీ ఈ వివాదాన్ని టేకిటీజీగా తీసుకోలేదు. దీనిపై రియాక్ట్ అయింది. సుప్రీంకోర్టు మొట్టికాయలేశాక ఏకంగా ఈసీ అటామిక్ రియాక్టర్లా రియాక్ట్ అయింది. అసలు ఈసీ సత్తా ఏంటో ఒక్కసారి రుచి చూపించింది. దేశ రాజకీయాలకు దిశానిర్దేశం చేయాల్సిన ఈసీ ప్రచారంలో దారి తప్పుతున్న నాయకులకు గట్టి షాక్ ఇచ్చింది. ఎన్నికల ప్రచారంలో విద్వేషపూరిత ప్రసంగాలు చేసేవారిపై దేశ ఎన్నికల చరిత్రలోనే తొలిసారిగా సోమవారం నాడు నిషేధాస్త్రం ప్రయోగించింది. ఈ నిషేధం ఏదో చిన్నాచితగా ఎమ్మెల్యే అభ్యర్థుల మీద కాదు, సాక్షాత్తు యూపీ ముఖ్యమంత్రి yogi adityanath, సమాజ్వాదీ పార్టీ సీనియర్ నేత ఆజం ఖాన్, బహుజన్ సమాజ్వాదీ పార్టీ అధ్యక్షురాలు మాయావతి, కేంద్ర మంత్రి మేనకా గాంధీల ప్రచారంపై నిషేధ ఆంక్షలు జారీ చేసింది. అయితే ఈసీ ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవటానికి కారణం మాత్రం సుప్రీంకోర్టేనని చెప్పక తప్పదు. హనుమంతుని బలం అతనికి తెలియదు అన్నట్టు ఈసీకి తన అధికారాల్ని సర్వోన్నత న్యాయస్థానం మొట్టికాయలేసి మరీ గుర్తు చేశాక కానీ తెలిసిరాలేదు. ఎన్నికల ప్రచారంలో విద్వేషపూరిత ప్రసంగాలు చేస్తున్నారంటూ ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులపై చర్యలు తీసుకోకుండా తాత్సారం చేస్తోందంటూ ఈసీపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అలాంటి వారిపై చర్యలు తీసుకోవటానికి ఈసీ దగ్గరున్న అధికారాలు ఏంటో చెప్పాలని గట్టిగా ప్రశ్నించింది. తాము అడిగిన ప్రశ్నలకు తక్షణం సమాధానం చెప్పకపోతే ఈసీ సుప్రీంకోర్టు ముందు హాజరయ్యేలా ఆదేశాలిస్తామని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రంజన్ గొగోయ్ నేతృత్వంలోని ధర్మాసనం హెచ్చరించింది. మీ అధికారాలు తెలుసుకుంటారా లేక మమ్మల్ని గుర్తు చేయమంటారా అంటూ గట్టిగా హెచ్చరికలు జారీ చేయటంతో ఒక్క దెబ్బకు ఈసీ తన జూలు విదిల్చింది. ఎన్నికల వేళ నిబంధనలు ఉల్లంఘించిన నలుగురు కీలక నేతల ప్రచారంపై నిషేధం విధించింది. అంతేకాదు, తమిళనాడులో వేలూరు లోక్సభ నియోజకవర్గంలో జరిగిన ఎన్నికను కూడా రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. ఎన్నికల ప్రచారంలో కులం, మతం, జాతి ఆధారంగా నేతలు వ్యాఖ్యలు చేస్తే సంబంధిత రాజకీయ పార్టీలపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ దాఖలైన ప్రజాహిత వ్యాజ్యాన్ని సుప్రీంకోర్టు సోమవారం విచారణకు చేపట్టింది.
ఎన్నికల ప్రచారంలో భాగంగా విద్వేషపూరిత ప్రసంగాలు చేసిన yogi adityanath, మాయావతిలపై ఏం చర్య తీసుకున్నారని సుప్రీంకోర్టు ఈసీని ప్రశ్నించింది. మొదట నోటీసులిస్తామని, ఆపై అడ్వైజరీ జారీ చేస్తామని, అదే ధోరణి కొనసాగితే ఎన్నికల ప్రవర్తనా నియమావళి కింద స్థానిక పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేస్తామని ఈసీ న్యాయవాది వివరించారు. ఇద్దరు నేతలకు ఇప్పటికే నోటీసులు జారీ చేశామని వెల్లడించారు. కానీ దీనికి వారి నుంచి సమాధానం రాలేదని చెప్పుకొచ్చింది. మాయావతి ఏప్రిల్ 12నే బదులివ్వాల్సి ఉన్నా ఆమె స్పందించలేదని ఈసీ తరపు న్యాయవాది చెప్పుకొచ్చారు. దీనికి స్పందించిన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మరి నేతలు లెక్క చేయకపోతే ఈసీ తీసుకోదగ్గ చర్యలేవీ లేవా అంటూ ప్రశ్నించారు. ఎన్నికల సంఘానికి ఉన్న పరిమిత సమయంలో తక్షణ నిర్ణయాలు తీసుకోకుండా స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ పేరుతో నిబంధనల గిరిగీసుకోవటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మంచో చెడో తక్షణ నిర్ణయం తీసుకోవటం అవసరమని అభిప్రాయపడింది బెంచ్. ఈ అంశాలపై పూర్తి అవగాహన ఉన్న ఎన్నికల సంఘం ప్రతినిధి మంగళవారం న్యాయస్థానం ముందు హాజరై వివరణ ఇవ్వాలని ఆదేశించింది. సుప్రీంకోర్టు దెబ్బకి ఈసీ ఒక్కసారిగా జూలు విదిల్చింది. వెంటనే రాజ్యాంగం తమకు కల్పించిన అధికారాల్ని, ఇలాంటి అభ్యర్థులపై ప్రయోగించాల్సిన అస్త్రాల్ని ఒక్కసారిగా బయటకు తీసింది. రాజ్యాంగంలోని 324 నిబంధనలో పేర్కొన్న అధికారాల ప్రకారం నలుగురు కీలక నేతలపై చర్యలు తీసుకుంది. వారి ఎన్నికల ప్రచారంపై నిషేధం విధించింది. సుప్రీంకోర్టు ప్రశ్నించిన గంట వ్యవధిలోనే ఈసీ తన అస్త్రాలను బయటకు తీసి నలుగురిపై ప్రయోగించింది. ఇందులో UP CM yogi adityanath, BSP అధినేత్రి మాయావతి, ఎస్పీ సీనియర్ నేత ఆజం ఖాన్, బీజేపీ నాయకురాలు మేనకా గాంధీలపై ఆదేశాలిచ్చింది. యూపీ ప్రచారంలో ఉన్న yogi adityanath తన ప్రచారంలో మాట్లాడుతూ కాంగ్రెస్, ఎస్పీ, బీఎస్పీలకు అలీపై నమ్మకముంటే మాకు భజరంగ్ బలీపై విశ్వాసముందని అన్నారు. దీనిపై విమర్శలు తలెత్తాయి. ఈ వివాదాస్పద వ్యాఖ్యలను పరిగణలోకి తీసుకున్న ఈసీ ఆయన ప్రచారాన్ని 3 రోజుల పాటు నిషేధించింది. ఇక రాంపూర్లో ఎస్పీ అభ్యర్థిగా ఉన్న ఆజం ఖాన్ అదే స్థానంలో పోటీగా ఉన్న బీజేపీ అభ్యర్థి జయప్రదను ఉద్దేశిస్తూ రాంపూర్ ప్రజలకు తనేంటో తెలుసుకోవటానికి 17 ఏళ్లు పట్టిందని, కానీ ఆమె వేసుకున్న లోదుస్తులు కాకీయేనని 17 రోజుల్లోనే తెలుసుకున్నానని అన్నారు. దీనిపై జాతీయ మహిళా సంఘం తీవ్రంగా మండిపడింది. ఈ వ్యాఖ్యలపై స్పందించిన ఈసీ ఆజం ఖాన్ ప్రచారంపై 3 రోజుల పాటు నిషేధం విధించింది. ఇక బీఎస్పీ అధినేత్రి మాయావతి కూడా తన ప్రచారంలో ముస్లింలు మహాకూటమికే ఓట్లు వేయాలి, కాంగ్రెస్కి వేయకూడదంటూ వ్యాఖ్యానించారు. దీనిపై స్పందించిన ఈసీ ఆమె ప్రచారంపై 2 రోజుల పాటు నిషేధం విధించింది. ఇక బీజేపీ నాయకురాలు మేనకా గాంధీ కూడా తన ప్రచారంలో మాట్లాడుతూ సుల్తాన్పూర్లో ముస్లింలు ఓటేసినా ఓటు వేయకపోయినా తాను గెలుస్తానని, కానీ ఆ తర్వాత అభివృద్ధి కావాలో వద్దో వాళ్లే తేల్చుకోవాలని అన్నారు. దీనిపై రియాక్ట్ అయిన ఈసీ ఆమె ప్రచారంపై 2 రోజులు నిషేధం విధించింది. ఇలా ఈసీ ఎన్నికల ప్రచారంలో విద్వేషపూరిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకుని వారి ప్రచారంపై నిషేధం విధించటం 67 ఏళ్ల ఎన్నికల చరిత్రలోనే మొదటిసారి.
అయితే గత ఎన్నికల ప్రచారంలో కూడా చాలామంది నేతలు ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. కానీ వాటిని ఈసీ ఎప్పుడూ పట్టించుకోలేదు. ఎంత విద్వేషాన్ని రగిల్చిన వ్యాఖ్యలపైనైనా టేక్ it easy అన్నట్టు చూస్తూ చూడనట్టు వదిలేసింది. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసేసరికి ఈసీకి తన అధికారాలు గుర్తొచ్చాయి. ఈసీ తీసుకున్న నిర్ణయంపై పెద్ద ఎత్తున ప్రశంసలు వస్తున్నా ఈ పని ఈసీ ముందే ఎందుకు చేయలేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు ఈసీకి కొత్తగా ఏ అధికారాలు ఇవ్వలేదు. వారిపై చర్యలు తీసుకోమని కూడా ఆదేశించలేదు. ఇంత జరుగుతున్నా ఈసీ ఎందుకు నిమ్మకుందని ప్రశ్నించింది. దానికి రియాక్ట్ అయిన ఈసీ ఈ నిషేధం అమలు చేసింది. అంటే ఈసీ ఇన్నాళ్లు తన దగ్గర ఉన్న అధికారాల్ని వాడకుండా వదిలేసిందన్నమాట.
ఈ రోజుల్లో సోషల్ మీడియా పుణ్యమాని ఎన్నికల్లో పెద్దగా హింసాత్మక సంఘటనలు కనిపించడం లేదు. కానీ ఒకప్పుడు ఎన్నికలంటే అరాచకం రాజ్యమేలేది. అప్పట్లో ఈసీ ఉదాసీన వైఖరితో నాయకులే ఎన్నికల్లో హింసకు తెగబడేవాళ్లు. రిగ్గింగులకు పాల్పడటం, దొంగ ఓట్లు వేయించడం, బలవంతంగా ప్రజలతో ఓట్లు వేయించడం వంటి దుర్మార్గాలకు పాల్పడేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిందంటే కారణం ఒక వ్యక్తి. ఇంతకీ ఎవరైనా, ఆయన తెచ్చిన మార్పులేంటి?
1952లో జరిగిన తొలి సార్వత్రిక ఎన్నికల నుంచి 1962 వరకు జరిగిన ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కామ్రేడ్లు, కాంగ్రెస్ వంటి 2-3 పార్టీలు మాత్రమే ఉండేవి. దీంతో పెద్దగా అశాంతి, అవినీతి సంఘటనలు చోటు చేసుకునేవి కావు. కానీ కాలం గడుస్తున్న కొద్దీ విలువల్లో క్షీణత మొదలైంది. దీంతోపాటే అవినీతి పెరిగిపోయింది. ప్రజల నుంచి రావాల్సిన నాయకుడు నేడు పార్టీల నుంచి రావటం మొదలైంది. ముక్కుసూటిగా, నిజాయితీగా, నిస్వార్థంగా, ప్రజాసేవే ధ్యేయంగా నాయకుడు ఉన్నప్పుడు పార్టీలకతీతంగా వారికి ఓట్లు పడేవి. కానీ కాలం మారే కొద్దీ నాయకుల ముఖాలు చూసి ఓట్లు వేస్తున్నారు. రాజకీయాల్లో నేరచరితులు పెరిగిపోయారు. గతంలో ఎన్నికైన ప్రజాప్రతినిధుల్లో దాదాపు 30% మందిపై నేరారోపణలు ఉన్నట్టు ఏడీఆర్ అనే సంస్థ వెల్లడించింది. ఇప్పటివరకు ఎన్నికల్లో సంస్కరణల కోసం ఎన్నో కమిటీలు వేశారు. 1970లో వాంఛూ కమిటీ, 1990లో దినేష్ గోస్వామి కమిటీ, 1993లో వోహ్రా కమిటీ, 1997లో సుప్రీంకోర్టు తీర్పులు ఇవన్నీ ఎన్నికల నిర్వహణలో ఎలాంటి మార్పులు తీసుకురాలేకపోయాయి. ఆపైన ఎన్నికల కమిషన్, లా కమిషన్, వివిధ స్వచ్ఛంద సంస్థలు నివేదికలు తయారు చేస్తున్నా అవి బుట్టదాఖలే అయ్యాయి. ఎన్నికలంటే చాలు అంగబలం, అర్ధబలంతో ఎన్నికల నిర్వహణకు ఆటంకాలు ఏర్పరిచే రోజులు గతంలో ఎన్నో జరిగాయి. పోలింగ్ తర్వాత స్ట్రాంగ్ రూంపై దాడి చేయటం, బ్యాలెట్ బాక్సులు ఎత్తుకెళ్లడం వంటివి పెద్ద ఎత్తున జరిగేవి. 1990 సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా జరిగిన హింసాత్మక ఘటనల్లో 350 మందికి పైగా మరణించారు. దీంతో అప్పటి ఎన్నికల కమిషనర్ టిఎన్ శేషన్ పటిష్టమైన మార్పులు తీసుకొచ్చారు. ఎన్నికల నియమావళిని కఠినతరం చేశారు. ఆయన చేపట్టిన సంస్కరణల ఫలితంగా ఎన్నికల నిర్వహణలో పారదర్శకత పెరిగింది, హింస తగ్గింది. అంతేకాదు, కాలక్రమంలో ఈసీ తీసుకున్న నిర్ణయాలు కూడా ఎన్నికల వ్యవస్థను సరళీకృతంగా, పారదర్శకంగా చేస్తూ వచ్చాయి. ఇప్పటికీ ఎన్నికల కమిషనర్ అంటే ఠక్కున గుర్తొచ్చేది ఒక్కరే, ఆయనే టిఎన్ శేషన్.
తిరునెల్లి నారాయణ అయ్యర్ శేషన్ భారతదేశ ఎన్నికల చరిత్రలో నవశకానికి ఆద్యుడు. చండశాసనుడిగా పేరున్న ఆయన పార్టీలు, నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు. భారత ఎన్నికల సంఘానికి 10వ ప్రధాన కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన టిఎన్ శేషన్ ఎన్నికల నిర్వహణలో సెన్సేషన్గా నిలిచారు. అప్పటి వరకు 9 మంది ఈసీలుగా పనిచేసినా వారిలో ఎవరి పేరు దేశ ప్రజలకు తెలియలేదు. ఆయన తర్వాత కూడా చాలామంది ఈసీలు వచ్చినా ఆయన పేరు మాత్రం చిరస్థాయిగా అలా ఉండిపోయింది. అప్పట్లో శేషన్ దూకుడు చూసి అధికార పార్టీ నేతలే నివ్వెరపోయారు. ఎన్నికల్లో పదవులంటే డబ్బుతో కొనేయొచ్చు, మద్యం పోసి ఓటర్లను మనవైపు ఆకర్షించుకోవచ్చు వంటి తప్పుడు ఆలోచనలకు అడ్డుకట్టవేశారు. ఈసీ అధికారాలకు శేషన్ ఒక గుర్తింపు తెచ్చారు. అంతకు ముందున్న ఈసీలు తమ పరిధులే తప్ప అధికారాల్ని పట్టించుకునేవారు కాదు. ఈసీ అంటే స్వతంత్ర సంస్థ అన్న విషయాన్ని విస్మరించి కేంద్ర ప్రభుత్వ అధీనంలో పనిచేసే సంస్థగానే భావించేవారు. కానీ ఆ దాస్య భావాన్ని శేషన్ పక్కన పెట్టేశారు. ఈసీ అనేది స్వతంత్ర సంస్థగానే ఉండాలన్నది రాజ్యాంగంలో రాసి ఉన్న నియమాలను శేషన్ యథాతథంగా అమలు చేశారు. ఈసీ తలచుకుంటే ఏం చెయ్యవచ్చో ఆయన చేసి చూపించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 324 ప్రకారం ఎన్నికలు స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా జరిపే అధికారం ఒక్క ఈసీకే ఉంది. నిజానికి ఈ అధికరణ ఈసీ చేతిలో ఉన్న బ్రహ్మాస్త్రం. ఎన్నికల పర్యవేక్షణ, నియంత్రణ, మార్గనిర్దేశకత్వం అన్నీ ఈసీవే. ఈ ఆర్టికల్ ప్రకారం ఈసీకి విస్తృతాధికారాలు సంక్రమిస్తాయి. అవి ఎంత పెద్దవంటే అవసరమనుకుంటే ఒక వ్యక్తిని లేదా పార్టీ గుర్తింపును కూడా ఈసీ రద్దు చేయవచ్చు. అక్రమాలు జరిగాయని అనిపిస్తే జరిగిన ఎన్నికను కూడా రద్దు చేసి మళ్లీ ఎన్నిక నిర్వహించవచ్చు. ఈ ఆర్టికల్లో ఇవే అధికారాలు అని చెప్పకపోయినా ఎన్నికల నిర్వహణలో ఈసీకి తిరుగులేని అధికారాలు కట్టబెట్టారు. ఒకవేళ ఈసీ తీసుకున్న చర్యల్ని ఎవరైనా కోర్టులో సవాల్ చేసినా కోర్టులు కూడా ఈ ఆర్టికల్ ప్రకారమే ఆ కేసును పరిశీలించాలన్న నియమం కూడా ఉంది. 1990లో చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేసిన శేషన్ ఈ అధికారాలన్నీ ప్రయోగించారు. పంజాబ్ ఎన్నికలకు కొన్ని గంటల టైం ఉందనగా పోలింగ్ మీద నిషేధం విధించారు. 1993లో మధ్యప్రదేశ్లో పోటీ చేస్తున్న తన కుమారుడు కోసం హిమాచల్ ప్రదేశ్ గవర్నర్గా ఉన్న గుల్షర్ అహ్మద్ ప్రచారం చేశారు. కానీ ఇది నిబంధనలకు విరుద్ధమని గుర్తించిన శేషన్ ఆ ఎన్నికను రద్దు చేశారు. అంతేకాదు, ఆ తర్వాత గుల్షర్ అహ్మద్ తన గవర్నర్ పదవికి కూడా రాజీనామా చేయాల్సి వచ్చింది. శేషన్ హయాంలో కోడ్ దాటితే వేటు తప్పదన్న భయం ఉండేది. నిజానికి శేషన్ ఈసీకి కొత్తగా అధికారాల్ని తీసుకురాలేదు. అప్పటి వరకు ఉన్న అధికారాల్ని బయటకు తీసి అస్త్రాలుగా ప్రయోగించారంతే. దేశానికి 10వ ఎన్నికల కమిషనర్గా పనిచేసిన శేషన్ 1990 నుంచి 6 ఏళ్ల పాటు ఆ పదవిలో ఉన్నారు. తన హయాంలో జరిగిన అన్ని ఎన్నికల్లోనూ ఇలా తక్షణం చర్యలు తీసుకోవటమే కాదు, తన హయాంలో ఎన్నికల నిర్వహణలోనే పెద్ద ఎత్తున మార్పులకు శ్రీకారం చుట్టారు. ఇప్పుడు ఎన్నికల్లో అభ్యర్థులు పాటిస్తున్న వ్యయ పరిమితులు, నేర చరితుల అఫిడవిట్ల దాఖలు, ప్రభుత్వ యంత్రాంగాలకు ఇబ్బంది కలిగించకుండా ప్రచారం చేయటం, గోడలపై ఇష్టానుసారం రాతలు రాయకుండా నిరోధించటం, ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశ ఎన్నికల సరళిని పూర్తిగా మార్చేశారు. అంతేకాదు, ప్రజలకు ఓటరు గుర్తింపు కార్డులు కూడా జారీ చేసింది ఆయన హయాంలోనే. శేషన్ దూకుడును అడ్డుకునేందుకు అప్పటి ప్రభుత్వాలు ఎన్నోసార్లు ప్రయత్నించినా ఎవరూ అంతలా సక్సెస్ కాలేకపోయారు. ఆ తర్వాత శేషనంత కాకపోయినా అంతో ఇంతో ఎన్నికల నియమాలు అమలు చేసింది జేఎం లింగ్డోనే. 2001 నుంచి 2004 వరకు 12వ ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేసిన జేమ్స్ మైఖేల్ లింగ్డో కూడా ఎన్నికల నియమావళి అమలులో కీలకంగా ఉంటూ వచ్చారు. శేషన్ అమలు చేసినంత కఠినంగా కాకపోయినా రూల్స్ బ్రేక్ చేసిన వారిపై పెద్ద ఎత్తున చర్యలు తీసుకున్నారు. ఈసీ సత్తా చూపించిన వారిలో ఈ ఇద్దరి పేర్లే ఇప్పటివరకు చరిత్రలో నిలిచిపోయాయి. ఆ తర్వాత మళ్లీ ఇప్పుడు 23వ సీఈసీగా ఉన్న సునీల్ అరోరా తాజాగా తీసుకున్న నిర్ణయం దేశ చరిత్రలో మరోసారి ఈసీ స్టామినాను చాటి చెప్పింది.
దేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి ఈసీ ఎంత శ్రమిస్తున్నా ఎందుకు ప్రతి ఎన్నికల సమయంలోనూ దాని చుట్టూ ఇన్నేసి వివాదాలు చుట్టుముడుతున్నాయి? ఈసీ అనేది రాజ్యాంగం ప్రకారం స్వతంత్ర సంస్థ అయినా ఎందుకు స్వతంత్రంగా అడుగులు వేయలేకపోతోంది? ఈసీ చేతిలో ఎన్నో అధికారాలున్నా ఎందుకు వాటిని ఉపయోగించుకోలేకపోతోంది? అప్పుడెప్పుడో శేషన్ క్రియేట్ చేసిన సెన్సేషన్ ఈ తరం ఈసీలకు ఎందుకు సాధ్యం కావడం లేదు?
గడిచిన 67 ఏళ్ల ఎన్నికల చరిత్రలో దేశ రాజకీయాలలో ఎన్నో మార్పులు వచ్చాయి. ఒకానొక సందర్భంలో అలహాబాద్ న్యాయస్థానం సాక్షాత్తు అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఎన్నికే చెల్లదని తీర్పిచ్చింది. దీనికి ఎన్నికల ప్రచారంలో ఆమె నిబంధనలు ఉల్లంఘించడమే కారణమని చెప్పుకొచ్చింది. ఆ పరిణామం దేశంలో ఎమర్జెన్సీ నిర్ణయానికి దారితీసింది. అంటే ప్రధానిని కూడా ప్రశ్నించే అధికారం మన దేశంలో ఉన్న వ్యవస్థలకు ఉంది. అలాంటి అత్యున్నత స్వతంత్ర రాజ్యాంగ వ్యవస్థల్లో ఎన్నికల కమిషన్ కూడా ఒకటి. అలాంటి వ్యవస్థను తమ స్వార్థం కోసం నిర్వీర్యం చేయటానికి అధికార పార్టీలు విశ్వ ప్రయత్నాలు చేసేవి. దేశంలో ఉన్న సిబిఐ, ఈడీ, IT వంటి స్వతంత్ర సంస్థల మాదిరిగానే ఈసీని కూడా తమ చెప్పుచేతల్లోనే ఉంచుకోవాలని ప్రయత్నించేవి. ఏదో ఒక దారిలో ఈసీ మీద ఒత్తిళ్లు పెంచేవి. ఎక్కడి వరకో ఎందుకు, టిఎన్ శేషన్ ఇంత దూకుడుగా ఉన్నా ఆయనకు అడ్డుకట్ట వేయటానికి అప్పటి పాలక ప్రతిపక్షాలు ఎంతగానో ప్రయత్నించాయి. అప్పట్లో పివి హయాంలో ఆయనను బలహీనం చేసేందుకు అప్పటి వరకు ఏకసభ్య ఎన్నికల సంఘంగా ఉన్న ఈసీని ముగ్గురు సభ్యులతో త్రిసభ్య సంఘంగా మార్చారు. దీనివల్ల ఒక్కరైనా తమకు అనుకూలంగా ఉంటారన్నది అప్పటి నేతల భావన. ఒక్క శేషన్, లింగ్డో వంటి వాళ్ల హయాంలో తప్పితే మిగిలిన కాలాల్లో ప్రభుత్వాలు కూడా ఈసీని స్వతంత్ర ప్రతిపత్తి ఉన్న సంస్థలుగా చూడటం మానేశాయి. నిత్యం ఈసీని ఎలా నీరుగార్చాలా అన్నదే పెద్ద ఎత్తున ఆలోచనలు చేస్తూ వచ్చాయి. సింగిల్ మ్యాన్ కమిషన్ను త్రిసభ్య కమిషన్గా మార్చింది కూడా ఇందుకే. అంతేకాదు, ఈ ముగ్గురి నియామకంలోనూ CCB, CBI, supreme court chief justice వంటి వారిని ఎంపిక చేసే విధానంలో ఉన్న కొలీజియం వంటి రాజ్యాంగబద్ధ వ్యవస్థ లేదు. కనీసం ఈ ముగ్గురిని కేంద్రంలో ఉన్న అధికారపక్షం, ప్రతిపక్షం కలిసి కూర్చుని ఎంపిక చేయవు. కేవలం కేంద్ర ప్రభుత్వాలు తమ ఇష్టానుసారం వీరి నియామకాలు చేసి పారేస్తున్నాయి. తమకు అనుకూలంగా ఉన్న వారిని నియమించుకుంటున్నాయి.
ఈ విషయంలో ఈసీ కూడా అధికార పార్టీకి తొత్తుగా మారిందన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అప్పుడు ఇప్పుడు ఈసీకి ఒకే రకమైన అధికారాలు ఉన్నా వాటిని అమలు చేసేందుకు సమర్థులైన సీఈసీలు మాత్రం కరవైపోతున్నారు. తాజాగా కూడా సుప్రీంకోర్టు చీవాట్లు పెట్టాకే ఈసీ స్పందించి ఆ నలుగురి ప్రచారంపై నిషేధం విధించింది. నిజానికి ఈసీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన మరుక్షణం నుంచే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వస్తుంది. అయితే దీనిలో మోడల్ ఉందే తప్ప మోరల్ లేదన్నది రాజ్యాంగ నిపుణుల మాట. కానీ ఈ రోజుల్లో ఏ ఒక్క నాయకుడు చట్టంలో లొసుగులను బట్టే ముందుకెళ్తున్నారు తప్ప ఎన్నికల నియమావళిని అనుసరించి అడుగులేయటం లేదు. తాజాగా ఈసీ నిషేధం విధించిన నలుగురే కాదు, మరింతమంది నేతల మీద ఆరోపణలు ఉన్నాయి. పుల్వామా దాడి గురించి ప్రచారంలో మాట్లాడిన ప్రధాని మోడీపైనా చర్యలు తీసుకోవాలని మాయావతి డిమాండ్ చేస్తున్నారు. ఆయనొక్కరే కాదు, తనకు ఓట్లేయకపోతే అందరినీ శపిస్తానని ప్రచారంలో ఓటర్లపై విరుచుకుపడిన బీజేపీ నేత ఉన్నావ్ ఎంపీ సాక్షి మహారాజ్ మీద చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. 2019లో మోడీ గెలిస్తే 2024లో దేశంలో ఎన్నికలే ఉండవని కూడా సాక్షి మహారాజ్ వ్యాఖ్యానించారు. ఇలా చాలామంది నేతలు ఎన్నికల ప్రచారంలో మతాన్ని, కులాన్ని ఆధారంగా చేసుకుని విద్వేషాలు రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేస్తున్నారు. వాళ్లందరినీ కట్టడి చేసి మరోసారి సజావుగా ఎన్నికలు నిర్వహించాలంటే మనకు మరో శేషన్ కావాలి. ఆయన రాకతో ఎన్నికలు సెన్సేషన్ అవ్వాలి.